మిత్రులారా నమస్తే. పరమ మనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ఇరవై మూడవ శ్లోకం. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్ధం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం. శంకర భగవత్పాదులు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని శివశక్తైక్య స్వరూపిణిగా ఈ శ్లోకంలో ఉపాసిస్తూ ఉన్నారు. ఈ శివశక్తుల ఏకత్వాన్నే సమయాచారం అంటాం. లలితా సహస్రంలో అమ్మవారిని సమయా అని కీర్తిస్తాం. కాబట్టి ఈ శ్లోకంలో ఆ సమయాచార భావాన్ని శంకరులు అద్భుతంగా వర్ణించడం జరిగింది. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా. వామం వపుహు దేహములోని ఎడమ భాగం. అమ్మా జగన్మాత, నాకెందుకో నువ్వు చాలా గడుసైన దానివలే తోస్తూ ఉన్నావు. ఎందుకంటే మొదట ఆ పరమశివుడి యొక్క దేహములో ఎడమ భాగాన్ని త్వయా హృత్వా నీవు గ్రహించావు. అపరితృప్తేన మనసా, అయితే నువ్వు సంతుష్టి చెందావా? అపరితృప్తేన, నీకేమాత్రం తనివి తీరలేదు. శంకరుల యొక్క ఆ ఎడమ భాగం మాత్రమే గ్రహించి ఆ పరమశివుణ్ణి అర్ధనారీశ్వరుని చేశావు. అయినా సరే నీకు తృప్తి తీరలేదు. శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్. శంభో ఆ పరమశివుడి యొక్క శరీరార్థం, శరీరములోని సగభాగం ఏదైతే అపరమపి అపరం కుడి భాగం ఉందో ఆ కుడి భాగాన్ని సైతం శంకే హృతమభూత్, ఇప్పుడు ఆ కుడి శరీర భాగాన్ని కూడా నీవే మెల్లగా ఆక్రమించావని నాకు సందేహంగా ఉంది తల్లి. పరమశివుడి యొక్క ఎడమ భాగమే కాదు, పరమశివుడి యొక్క కుడి భాగాన్ని కూడా నీవే గ్రహించావని నాకు సందేహంగా ఉంది తల్లి. ఎందుకంటే యదేతత్వద్రూపం సకలమరుణాభం. అమ్మా, ఏదైతే నీ రూపం నా హృదయంలో విరాజిల్లుతూ ఉందో ఆ రూపం ఇప్పుడు సకలం అరుణాభం, అంతా కూడా ప్రభాతవేళ బాలభాస్కరుడి యొక్క ఆ అరుణవర్ణం ఎరుపు రంగు ఎలా ఉంటుందో అలా నీ దేహమంతా ఎరుపు రంగుతో ప్రకాశిస్తోంది.
పరమశివుడితో కలిసి ఉన్నట్లయితే, అర్ధనారీశ్వరుడి తత్వంగా ఉన్నట్లయితే అప్పుడు శివుడి భాగం ధవళవర్ణంతో ఉండాలి కదా. తెలుపు రంగులోనూ శక్తి యొక్క భాగం ఎరుపు రంగులోనూ ఉండాలి. అలా లేదమ్మా, సకలం అరుణాభం, సమస్త దేహము కూడా అరుణవర్ణంతోనే శోభిస్తూ ఉంది. అంతేకాదమ్మా, కుచాభ్యామానమ్రం, ఇప్పుడు స్తనద్వయం, ఆ స్తనద్వయ భారము చేత ఆనమ్రం వంగి కనిపిస్తూ ఉన్నావు, ఘనమైనటువంటి వక్ష సంపద చేత. అర్ధనారీశ్వర తత్వమైతే పరమశివుడి వైపు వక్షస్థలం, శక్తి వైపు మీ వైపు ఏక వక్ష ఏక స్థనం కనిపించాలి. కానీ ఇప్పుడు అలా లేదు తల్లి, స్తనద్వయం కనిపిస్తూ ఉంది. ఆ ఘనమైన స్తనద్వయము చేత ముందుకు వంగి కనిపిస్తూ ఉన్నావు. కాబట్టి ఆ శంకరుల యొక్క కుడి భాగాన్ని సైతం మీరు గ్రహించారమ్మా. తల్లి నువ్వు అనొచ్చు, శంకరా నేను పరమశివుడితో కాకుండా ఒక్కదాన్నే నీకు దర్శనమిచ్చానని ఎందుకు అనుకోకూడదు అని. లేదమ్మా, నాకు అప్పుడే అర్థమవుతోంది. త్రినయనం యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం. అమ్మా, ఎరుపు రంగులో శోభిస్తున్నప్పటికీ శరీరమంతా అదిగోనమ్మా మూడు కళ్ళు కనిపిస్తూ ఉన్నాయి, అవి పరమశివుడివే కదా. అంతేకాదు తల్లి, కుటిల శశి చూడాల మకుటం, వంపు తిరిగినటువంటి ఆ చంద్రబింబము శిరోమణిగా కలిగిన కిరీటం అదిగోనమ్మా నీ తలపైన ఆ వంపు తిరిగిన చంద్రబింబము నీ కిరీటంపై ఒక మణిగా శోభిస్తూ ఉందే, ఆ చంద్రబింబం పరమశివుడి తలపై ఉండేదే కదా తల్లి. కాబట్టి పరమశివుడి యొక్క కుడి భాగాన్ని కూడా నీవు గ్రహించావు. ఈ శ్లోకంలో శంకరుడు ఎంతో హృద్యంగా చమత్కారంగా శివశక్తుల ఏకత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. శివుడు శక్తి భిన్నం కాదు, వారిరువురు అభిన్నం, ఒక్కరే, అద్వైతం. ఇరువురు కాదు, వారు ఒక్కరే. ఆ శివశక్తి తత్వాన్ని అంత హృదయంగా పరమశివుడు చమత్కరిస్తూ, పరమశివుడిని శక్తి యొక్క స్వరూపాన్ని శంకరుడు చమత్కరిస్తూ ఉన్నారు. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.